Hi friends, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు జింక బద్దకం. ఒక అడవిలో kolanu వద్ద kundelu jinka కలిసిమెలిసి ఉండేవి. అందులో kundelu చాలా చురుకుదైనదని, jinka మాత్రం బద్ధకం ఎక్కువని జంతువులన్నీ అంటుండేవి. కానీ jinka మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదు. ఏం కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలు పోయేది. ఒకరోజు ఇదే మాట పైన జంతువుల మధ్య వాదన వచ్చింది. కొలనుకు పెద్ద అయిన enugu మధ్యలో కల్పించుకొని, సరే jinka తాను చురుకైన దానినని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను. ఒక పెద్ద దుంపను మన kolanu ప్రాంతంలోనే దాచిపెడతాను. దాని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకొస్తే వారే విజేత. ఆ dumpa మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని చెప్పింది. దానికి kundelu jinka సరే అన్నాయి. మిగతా జంతువులన్నీ ఎంతో ఉత్సాహంగా చూస్తున్నాయి. పోటీ మొదలవగానే కాసేపు గబగబా వెతికిన జింకకు అంతలోనే విసుగొచ్చింది. అబ్బా, ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకాలంటే చాలా కష్టమే, అలసిపోయాను, ముందు విశ్రాంతి తీసుకుంటా అని చెట్టు వద్ద కూర్చొండిపోయింది. kundelu మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, బండను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ dumpa jinka కూర్చున్న చెట్టు త్వరలోనే ఉంది. జంతువులన్నీ విజేత అయిన kundelu ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి. అయ్యో, పక్కనే ఉన్న బద్ధకంతో చూడలేకపోయానే అని బాధపడి jinka అప్పటి నుంచి తన పద్ధతిని మార్చుకుంది.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.